నంద్యాల గవర్నమెంట్ పాలిటెక్నిక్ నందు 2 రోజుల పాటు నిర్వహించిన పాలిటెక్ ఫెస్టివల్ శనివారం ముగిసింది. పాలిటెక్ ఫెస్టివల్లో మొత్తం 317 మంది విద్యార్థులు పలు రకాల శాస్త్రీయ పరిశోధనలు ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ సివిల్ విద్యార్థులు ప్రదర్శించిన రొటేటరీ బ్రిడ్జ్కి దక్కింది. రెండవ బహుమతి ఎస్పీఆర్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ విద్యార్థులు ప్రదర్శించిన వేస్ట్ టు ఎలక్ట్రిసిటీ ఆవిష్కరణకు లభించింది. మొదటి బహుమతి 25,000 రూపాయలను పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ విద్యార్థులకు అందజేశారు. పలువురు మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశ నుండే ఒక గమ్యాన్ని ఎంచుకుని సాధించేంత వరకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఇది ముందుకు మునుపు వేరే చోట జరిగేది, ఈ మొట్టమొదటిసారిగా మనకి ఈ చోట జరిగింది. దాంతో మనకి ఒక అవకాశం వచ్చింది అనుకుని అందరం కూడా కలిసి శ్రద్ధగా పనిచేసి దీన్ని సక్సెస్ చేయడానికి మా వంతు కృషి చేశాము. దాదాపుగా అంతా మాకు చేతనైనంత వరకు సవ్యంగా కష్టపడి వర్క్ చేశామని భావిస్తున్నాము. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అన్ని ప్రాజెక్ట్స్ కూడా బాగున్నాయి. దాదాపుగా 96 ప్రాజెక్ట్స్ ఎగ్జిబిట్ చేశారు. ఇక్కడ 12 కాలేజీల నుంచి వచ్చి 320 మంది పైగా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా నా కంగ్రాచులేషన్స్. ఇందాక మనం అనుకున్నట్లుగానే దీనిలో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జిబిట్స్ అన్ని బాగా పెట్టారు. దానిలో కొద్ది కొద్ది డీవియేషన్స్ తోటి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది తప్ప అన్ని కూడా బాగున్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.